మరి మనసుతో పోరాటం, how to fight with the mind, అసలు హృదయంతో ఎలా పోరాడాలి, మైండ్తో ఎలా పోరాడాలి అనే అంశం మీద మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి మనము ఈ యొక్క జీవితంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు రెండు ప్రపంచాలు మనకుంటాయి. ఎన్ని ప్రపంచాలు ఉన్నాయి చెప్పండి? ఒక ప్రపంచం ఏంటి? మీకు తెలిసిన ప్రపంచాలు చెప్పండి. మీకు తెలిసిన ప్రపంచం మీరు ప్రేమించేవారే మీ ప్రపంచం అంటారు, అవును కదండి? మనల్ని ప్రేమించేవారే మన ప్రపంచం అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే రెండే రెండు ప్రపంచాల గురించి చెప్పబోతున్నాను. కాబట్టి ఒక ప్రపంచం ఏంటంటే మనసు అనే ప్రపంచం, రెండవది ఏంటంటే లోకము అనే ప్రపంచం. ఒక ప్రపంచం ఏంటి? మనసు అనే ప్రపంచం. రెండవది ఏంటి? లోకము అనే ప్రపంచం. ఒక ప్రపంచం ఏంటి? మనసు ప్రపంచం. రెండవది ఏంటి? లోకం ప్రపంచం. అయితే అవుట్ సైడ్ వరల్డ్ అంటే ఏంటి? ఈ లోకము. ఇన్సైడ్ వరల్డ్ అంటే ఏంటి? ఈ మనసు. రెండు ప్రపంచాలను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క మనసులోకి ప్రతి ఒక్క దాన్ని మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక వ్యక్తిని చూసాం, ఇన్వాల్వ్ చేస్తాం. ఒక పండుని చూసాం, ఇన్వాల్వ్ చేస్తాం. మనసులోకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఇష్టం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదన్నా డ్రెస్ బాగా ఇష్టపడితే మనసులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏ ప్రపంచంలో మనం చూసాము? ఏ ప్రపంచంలో చూసాం? అవుట్ సైడ్ వరల్డ్, లోక ప్రపంచంలో ఉన్నదాన్ని మనసు అనే ప్రపంచంలోకి ఏం చేస్తూ ఉన్నాం? లోపలికి తీసుకుంటా ఉన్నాం, ఇన్వాల్వ్ అనేది చేస్తూ ఉన్నాం, జాయిన్ అనేది మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మనసుకు అనేది ప్రతి ఒక్క దాని మీద ఏముంటుందంటే అధికారం అనేది ఉంటా ఉంటుంది. కాబట్టి ఈ మనసులోకి ఏం చేస్తూ ఉంటామంటే ప్రతి ఒక్క దాన్ని ఇన్వాల్వ్ అనేది మనం చేస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం ఒక వాక్యాన్ని మనం చదువుతాం. ఏంటంటే ఆ వాక్యము, మీ శత్రువులను ప్రేమించండి అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉంటాం. శత్రువులను ప్రేమించండి అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి శత్రువులను ప్రేమించడం అంటే మనం చేయలేం. కాబట్టి కొన్నిసార్లు పెద్దలు ఎవరైనా ఉంటే తిట్టం వాళ్ళని. అప్పుడు ఎక్కడ తిట్టుకుంటాం? అప్పుడు ఎక్కడ తిట్టుకుంటారు? మనసులో తిట్టుకుంటాం, వాళ్ళు ఇలా అలాగా అని తిట్టుకుంటాం. ఈ బయట ప్రపంచంలో మనం చేయలేనివి ఎక్కడ చేస్తూ ఉన్నాం? మనసులో మనం ఏం చేస్తూ ఉన్నామంటే ఆ తప్పుననేది మన హృదయంలో చేసేస్తున్నాం. తిట్టడం, ఆలోచించడం కూడా తప్పే, ఇంకా ఏదేదో ఊహించుకోవడం కూడా తప్పే. దేవుని దృష్టిలో పాపం చేయటం అనేది దేవుని దృష్టిలో కాదు, మనసులో ఆలోచించడమే దేవుని దృష్టిలో తప్పంట. మనసులో ఆలోచించడమే దేవుని దృష్టిలో తప్పు. కాబట్టి ఈ ఎటర్నల్ లైఫ్లో ఈ యొక్క మైండ్లోకి ప్రతి ఒక్క దాన్ని మనం ఏం చేస్తూ ఉన్నామంటే ఇన్వాల్వ్ అనేది చేస్తూ ఉన్నాం. కాబట్టి మనసును ఏం చేయాలి? మనం భద్రము చేసుకోవాలి. మనసును ఏం చేయాలి? కాపాడుకోవాలి. మనసును ఎప్పటికప్పుడు దానికి ఒక లాక్ అనేది మనం పెట్టుకుంటా ఉండాలి. ఈ మనసుకి ఈ రోజుల్లో ఒక లాక్ ఉండదు, ఒక గేట్ ఉండదు, ఏమీ ఉండవు. కానీ ఫోన్కి మాత్రం పైన ఒక లాక్, లోపల వాట్సాప్కి ఒక లాక్, ఇన్స్టాగ్రామ్కి ఒక లాక్, ఫేస్బుక్కి ఒక లాక్, మళ్ళీ ఎవరైనా ఇంపార్టెంట్ వాళ్ళు ఉంటే మళ్ళీ వాళ్ళకి ఇంకొక లాక్. ఇన్ని లాక్స్ పెడుతున్నాం కానీ మనసుకు మాత్రం లాక్ అనేది పెట్టుకోవట్లే, ఒక గేట్ అనేది వేసుకోవట్లే. కానీ ప్రతి దానికి లాక్ అనేది ఉంటుంది. నాకైతే పైన మాత్రం ఉంటుంది లాక్, ఇంకా వాట్సాప్కి, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి వీటికి ఏమి లాక్ ఉండవు, పైన మాత్రం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా పడేసాం అనుకోండి, గబక్కనే ఎవరన్నా ఫోన్ చేసుకున్నా నా నెంబరు ఏమైపోద్ది, ఇంకొకరికి వెళ్ళిపోద్ది అన్న భయంతో పైన మాత్రం లాక్ పెట్టుకుంటా. ఇంకా ఏ యాప్కి నాకు లాక్ అనేది ఉంటుంది. మనం ఏం చేస్తా ఉన్నామంటే ఈ మనసుకు ఏం చేయట్లా, లాక్ అనేది మనము పెట్టుకోవట్లా. కాబట్టి ఈ రోజున మారు మనసు పొందిన వారు కానీ మారు మనసు పొందని వారు కానీ ఏం చేస్తూ ఉన్నారు, ఈ మనసులోకి ప్రతి ఒక్క దాన్ని ఇన్వాల్వ్ అనేది చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కటి మనసులోకి ఏం చేస్తూ ఉన్నాం, పిలుచుకుంటున్నాం. ప్రతి పాపాన్ని పిలుచుకుంటున్నాం, ప్రతి ఒక్క వ్యసనాన్ని పిలుచుకుంటున్నాం. కాబట్టి ఈ మనసులో ఏమైపోతా ఉందంటే మొత్తము భారంగా మారిపోతుంది, భారమైన హృదయాలుగా మారిపోతూ ఉంది. కాబట్టి ఈ రోజున మనం ఒక వాక్యం మనం చదువుకుందాం. మనందరూ తెలిసిన వాక్యమే, ఆది కాండము 2వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. అందుకు స్త్రీ, ఈ తోట చెట్లలో ఫలమును మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పంతో అనెను. చాలండి. ఇక్కడ మనం చదువుకున్నాం. ఈ యొక్క హిస్టరీ మనందరికి తెలిసిందే. ఆదాము హవ్వ తినొద్దన్న పండుని తిన్నారు, ఇంతవరకు మనందరికీ తెలిసిందే. దేవుడు తినొద్దన్న దాన్ని తిన్నారు, ఇంతవరకు తెలుసు. దేవుడు వద్దన్న దాన్ని తిన్నారు, అందుకు నష్టపోయారు అని అనుకుంటా ఉన్నాం. కానీ ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఏం గమనించాలంటే సర్పం ఉంది, హవ్వ ఉంది, ఆదాము ఉన్నాడు, ముగ్గురు కనపడతా ఉన్నారు. వీరికి సింహాలతో ఆడుకునే అంత జీవితం, బర్డ్స్తో ఆడుకునే అంత జీవితం. సింహాలతో ఆడుకుంటున్నామా మనం ఈరోజు? దాంతో ఆడుకుంటున్నారు చక్కగా. వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఎవరు ఉండరు, అంత ఫ్రీనెస్గా బ్రతికే జీవితాన్ని దేవుడు అనుగ్రహించాడు. మధ్యలో ఎవరు వచ్చారు? సర్పం వచ్చింది. కాబట్టి ఇక్కడ సర్పము దేని గుర్తు అంటే లోకానికి గుర్తు. ఈ సర్పం దేనికి గుర్తు అంటే లోకానికి గుర్తు. ఏం చేసిందంటే ఆ సర్పంలో ఏముంటుంది? విషమనా? విషం ఉండిద్ది, అది కరిస్తే మనకి ప్రమాదం. కాబట్టి ఈ సర్పము దేనికి గుర్తు అంటే లోకానికి గుర్తు. మంచి మంచి మాటలు చెప్పింది, మంచి మంచి మాటలు చెప్పి హవ్వ హృదయాన్ని మార్చేసింది. నెంబర్ 1, హవ్వ హృదయాన్ని మార్చేసింది నెంబర్ 1. నెంబర్ 2 ఏం చేసిందంటే దేవతలుగా మారతారు. రెండో మాయ మాట చెప్పింది. ఏం చెప్పింది? మాయ మాట. రెండో మాట ఏం చెప్పింది? మిమ్మల్ని దేవతలుగా మారిపోతారు, ఆ ఫలాన్ని తింటే మీరు దేవతలుగా మారిపోతారని చెప్పింది. నెక్స్ట్ మళ్ళీ ఏం చేసింది? వారి యొక్క హృదయం మారిపోయింది. ఏమైపోయింది? ఆ మాటలకి ఏమైపోయింది? హృదయం మారిపోయింది. ప్రతి ఒక్క మాట ఎక్కడ తీసుకున్నారు? మనసులోకి తీసుకున్నారు. తీసుకోవటం వల్ల ఏమైపోయింది? హృదయం మారిపోయి ఆ యొక్క లోక ప్రపంచంలో ఉన్న ఫలం మీద మనసు అనే ప్రపంచంలోకి ఏం చేసుకున్నారు? తీసుకున్నారు. దాన్ని ఆశించడం మొదలుపెట్టారు, దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఒకటి ఏం చేశారు? ఆలోచించారు. రెండవది దాని మీద ఇష్టపడ్డారు. ఈ రెండు జరిగినాయి. లోపల ఏమైపోయింది? హృదయం పాపంగా మారిపోయింది. ఇక్కడ సర్పము లోకానికి గుర్తు. ఈ లోకం మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే పాపం చేయటానికి పిలుస్తూ ఉంటుంది, వ్యసనాలకు గురి చేస్తూ ఉంటుంది. ఇంకా మనల్ని దేవునికి దూరం అవటానికి ఈ లోకం ఏం చేస్తూ ఉంటుంది? పిలుస్తూ ఉంటుంది. ఈ లోకము ఎలాంటిదంటే ఒక సర్పము లాంటిది. ఈ యొక్క లోకానికి మనం ఎంత మంచిగా ఎంత ఎడిక్ట్ అయిపోతే అంత మనం శత్రువుగా మారిపోతుంది. ఒక వ్యక్తి పాముని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పెంచుకున్నాడంట. డాడీ ఎప్పుడు చెప్తా ఉంటారు కదా, ఒక వర్షంలో పాము తడుస్తూ ఉంటుంటే ఒక చిన్న పాముని తీసుకొచ్చి ఎక్కడ పెట్టుకున్నాడు? ఇంట్లో పెట్టుకొని రోజు దాని గుడ్డు పాలు పోసి దాన్ని పెంచుతూ ఉంటే పెద్ద అయిన తర్వాత చక్కగా రోజు ఆ పాము అంటే ఎవరి పక్కన పడుకునేదంట? అతని పక్కనే పడుకునేదంట. పడుకొని పడుకొని కొన్నాళ్ళు అయినాక పెద్దగా అయిపోయిందంట పాము, బాగా లావుగా అయిపోయి చాలా పెద్దగా బారుగా అయిపోయిందంట పాము. అయిపోయిన తర్వాత ఒకరోజు పాపం ఏంటో నిద్రలో కొంచెం దానికి తగిలిందంట. వెంటనే ఏం చేసింది? కాటేసేసిందంట. చూడండి, ఈ లోకం కూడా ఏంటంటే ఎంత ప్రేమిస్తామో ఈ లోకాన్ని, ఎంత ఇష్టపడతామో వెంటనే మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే ఏమి జాలి పడకుండా మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే కాటు వేస్తూ ఉంటుంది. మనం లోకంలో దేన్నైనా ప్రేమించండి దేవుని కన్నా. యాజ్ ఎక్స్పీరియన్స్గా నేను చెప్తున్నాను, లోకంలో దేవుని కంటే ఎక్కువగా దేన్నైనా ప్రేమించండి, ఖచ్చితంగా భారమైన హృదయాలతో తప్పకుండా తిరిగి వస్తారు. ఏదైనా ప్రేమించండి, వెంటనే ఈ యొక్క పాము ఏ విధంగా కాటు వేసిందో ఆ విధంగా కాటు వేయించుకొని మరలా మనం ఏం చేస్తామంటే దేవుని సన్నిధికే తిరిగి తప్పకుండా వస్తాం. మీకు ఇంతకు మించి మీ హ్యాపీనెస్ ఎక్కడన్నా దొరికిందంటే కొద్ది నిమిషాలు మాత్రమే దొరుకుతుంది. కానీ ఎక్కువ సంతోషం మనసులోకి ఎప్పుడు మనం ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలంటే ఈ లోకంలో ఎక్కడ దొరకదు, దేవుని సన్నిధిలో మాత్రమే ఆ యొక్క ఆనందము మనకు దొరుకుతుంది. కాబట్టి ఈ లోకం ఎలాంటిది? సర్పంతో పోలి ఉన్నది. సర్పంతో పోలి ఉన్నది. ఎంత ప్రేమించినా ఈ లోకానికి ఎంత ఎడిక్ట్ అయినా మనకి ఏం చేస్తూ ఉంటుంది? కాటు అనేది వేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తూ ఉన్నారు? ఈ యొక్క హవ్వలాగా ప్రతి ఒక్క దాన్ని మనసులోకి ఏం చేస్తూ ఉన్నారు? ఇన్వాల్వ్ అనేది చేయటం, ఆశించటం, దాని గురించి ఆలోచన చేయటం, బయట మనం చేయలేనివి మనసులో ఏం చేస్తూ ఉన్నాం? ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆలోచన చేయటం వల్ల ఏమైపోద్ది? హృదయం అంతా భారంగా మారిపోద్ది, హృదయం అంతా నిండిపోద్ది, ఆ పాపంతో ఏమైపోద్ది? నిండిపోద్ది. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క దాన్ని ఏం చేయకూడదు? మనసులోకి మనం తీసుకోకూడదు. మనసు కోరింది మొట్టమొదట మనం ఏం చేయకూడదు అంటే మనసు ఏది కోరితే దాన్ని మనసులోకి ఏం చేయకూడదు? రానివ్వకూడదు. మనసుకు గౌరవం ఇవ్వకూడదు, రెస్పెక్ట్ అనేది ఇవ్వకూడదు. రెస్పెక్ట్ ఇస్తే ఏమవుతుందంటే హృదయం భారంగా మారిపోతుంది. ఈ హృదయానికి మంచి ఏంటో చెడేంటో తెలీదు. ఇష్టమైన ప్రతి ఒక్క దాన్ని మనసులోకి తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి నువ్వు చూస్తున్నావు, ఇది కరెక్టేనా?
అవునా కదండి? ఇప్పుడు మనం చూస్తున్నాం, బయట ప్రపంచంలో ఉన్నదాన్ని చూస్తున్నాం, ఇది మంచిదేనా, ఇది చెడ్డదా, మన కన్నుతో చూస్తున్నాం. చూస్తున్నప్పుడు మనం వెంటనే ఏం చేయాలంటే ఇది మన జీవితానికి మంచిది కాదు అని వెంటనే మనం ఏం చేయాలంటే దాన్ని అంగీకరించాలి. కాబట్టి మనసులో ఉన్నది మనం ఏం చేయకూడదు, ఆ యొక్క ఆత్మను కోల్పోకుండా మనం ఉండాలంటే, దేవుని ఆత్మను కోల్పోకుండా మనం ఉండాలంటే ఆ లోక ప్రపంచంలో ఉన్నది మనసు అనే ప్రపంచంలోనికి తీసుకురాకుండా మనం ఉండాలి. కాబట్టి ఈరోజు అక్కడ హవ్వ ఆదాములు ఏం చేశారంటే బయట ఉన్నదాన్ని లోపలికి ఇన్వాల్వ్ చేసుకున్నారు. ప్రతి ఒక్క దాన్ని ఇన్వాల్వ్ చేసుకొని ఆ రోజు దేవుడు పిలిచారు. పిలిచినప్పుడు ఏం చేశారు? దాక్కునే జీవితానికి వచ్చేసింది. దాక్కున్నారు. ఎందుకు దాక్కున్నారు? ఇంతకు ముందేమో దేవునితో చక్కగా ఆనందంగా గడిపిన వారు ఒక రోజున మరి ఎందుకు దాక్కోవాల్సిన పని వచ్చింది వాళ్ళకి? ఎందుకు దాక్కున్నారు వాళ్ళు? పాపానికి ఎడిక్ట్ అవ్వటం వల్ల. ఆ లోక ప్రపంచంలో ఉన్నది మనసు అనే ప్రపంచంలోకి జాయిన్ చేసుకోవటం వల్ల ఏమైపోయింది? హృదయం అంతా పాపంగా మారిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క దాన్ని మనం ఏం చేయకూడదు, ఇన్వాల్వ్ అనేది చేయకూడదు. సామెతల గ్రంథంలో ఎక్కువగా వాక్యాలు ఏమైతే ఉన్నాయంటే, భయభక్తులు కలిగిన వారు చెడుతనం విడిచిపెట్టాలి, భయభక్తులు కలిగిన వారు జ్ఞానానికి మూలము. ఇలాంటి వాక్యాలు సామెతల గ్రంథంలో ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు ఆ రెండు పదాలను యాడ్ చేశారు? ఈరోజు చాలామంది యవనస్తులు ఎలా ఉంటున్నారంటే భక్తి చేస్తున్నారు, భయం లేదు. భయ భయ ఇంకోటేంటి? భక్తి. భయ భక్తులు, ఈ రెండింటిని ఎందుకు యాడ్ చేశారంటే భక్తి ఉంటుంది కానీ యవనస్తులు భక్తిని చేస్తున్నారు కానీ జీవితంలో ఏమి లేదు, భయం అనేది లేదు. దానియేలు ఏం చేశాడు? దానియేలు ఏం చేశాడు చెప్పండి? ఆయన యొక్క జీవిత చరిత్ర తెలుసా మీ అందరికీ? ఏం చేశాడు? భక్తి చేస్తానే గంటలు గంటలు ఒక గంట పెట్టుకొని ప్రార్థన చేసుకుంటానే ఇక్కడ వద్దు అన్న ఆహారానికి, దేవునికి ఇష్టం లేని ఆహారాన్ని విసర్జించుకున్నాడు. తిన్నాడా ఆహారాన్ని? తినలేదు. ఎందుకు తినలేదు? ఒక ప్రక్క భక్తి చేస్తున్నాడు, ఒక ప్రక్క దేవునికి భయం కలిగి జీవిస్తున్నాడు. ఈ రెండు మ్యాచ్ అయినాయి. దేవుడు ఆ బిడ్డని ఆశీర్వదించాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, యోసేపు ఉన్నాడు. యోసేపు భక్తి చేస్తున్నాడు, పాపాన్ని విసర్జించుకున్నాడు. ఎందుకు విసర్జించుకున్నాడు? భక్తి ఉంది, అలాగే భయం కూడా ఉంది. ఈరోజు మనం భక్తి చేస్తున్నాం కానీ భయం అనేది ఉండట్లా. చాలామంది ఈరోజు చర్చెస్ బైబిల్స్ కూడా తీసుకురాట్లా, అవునా కదండి? సండే ప్రార్థనలకు వస్తారు, చాలామంది వస్తూ ఉంటారు, బైబిల్ లేదు. ఏం లేదు? నీ బైబిల్ లేదు, నీ హృదయంలో భయం లేదు. బైబిల్ లేదు, ఏం లేదు, భయము లేదు. ఈ భక్తికి అసలు వ్యాలిడ్ అనేది దేవుడు అస్సలు చేయడు. భయభక్తులు ఉంటేనే దేవుడు ఆ భక్తికి మంచి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి భక్తి చేశాడు కానీ ఈ సంసోను ఏం చేయలా? అతని యొక్క జీవితంలో భయం అనేది లేదు. కాబట్టి భయభక్తులు ఉండాలి. పాపాన్ని విసర్జించుకోవటం అంటే దేవునికి భయం కలిగి జీవించడమే. కాబట్టి భక్తి ఉండాలి, అదేవిధంగా ఏముండాలి? భయం ఉండాలి. దేని మీద భయం ఉండాలి? కాబట్టి ఏముండాలంటే భక్తిలో ఏముండాలి? భయం ఉండాలి. దేని మీద భయం ఉండాలి? దేవుని మీద భయం ఉండాలి. పాపం చేయకూడదనే భయం ఉండాలి. వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదనే భయం ఉండాలి. వ్యర్థమైన చూడకూడదనే భయము మనలో ఉంటే ఆ భక్తిని దేవుడు ఏం చేస్తూ ఉంటాడు?
ఓకే చేస్తారు. ఓకే చేయలేదనుకో, ఇంకా అసలు నువ్వు రోజు చర్చికి వచ్చినా, బైబిల్ తీసుకొచ్చినా, బైబిల్ వాక్యం విన్నా ఏమీ ఉపయోగం ఉండదు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, నీతిమంతులు ఎలాగో తీర్చబడతారంటే వాక్యాన్ని వింటే నీతిమంతులుగా తీర్చబడరంట. ఎలా తీర్చబడతారంటే వాటిని విని అనుసరిస్తే నీతిమంతులుగా తీర్చబడతారంట. ఈరోజు విని వెళ్ళిపోతే నువ్వేమీ మారవు, వాటిని అనుసరిస్తే నువ్వు ఖచ్చితంగా మారినట్లు దేవునికి కనపడతావు. కాబట్టి ఈరోజు మీకు ఒక ఫార్ములా చెప్తా. ఏంటంటే ABC. ABC. ఏ అంటే ఆల్వేస్, బి అంటే బెటర్, సి అంటే కంట్రోల్. మళ్ళీ చెప్పండి మీరు. ఏ అంటే ఆల్వేస్, బి అంటే బెటర్, సి అంటే కంట్రోల్. ఆల్వేస్ బెటర్ కంట్రోల్లో మనం ఉండాలి. ఆల్వేస్ బెటర్ కంట్రోల్లో మనం ఉంటే మన జీవితాన్ని మనం సగం కాపాడుకున్న వారం అవుతాం. కాబట్టి ఈ యొక్క జీవితాన్ని ఎప్పుడు రన్నింగ్ రైజ్ వెళ్తే పరిగెత్తుకుంటూ తీసుకెళ్ళిపోకూడదు. మనం ఏం చేయాలని కంట్రోల్లో ఉండాలి. అమ్మో నెక్స్ట్ అడుగు వేస్తే ఏమైద్దో, నెక్స్ట్ నా ఆలోచన ప్రకారం అడుగు వేస్తే ఏ రూట్లోకి వెళ్ళిపోతానో అని మనం భయము ఉండాలి. యవనస్తుల్లో గుర్తుంచుకోవాల్సిన ఒక 7 వాక్యాలు మీకు చెప్తాను. ఈ మాత్రం యవన కాలం అంతా గుర్తుంచుకోవాలి, అలా పెళ్ళైనా గుర్తుంచుకోవాలి, తర్వాత వృద్ధాప్యం వచ్చినా కూడా మనం చనిపోయే వరకు గుర్తుంచుకోవచ్చు. ఈ వాక్యాలు చూడండి, వరుస వరుసనే చెప్తాను, రాసుకోండి. సామెతలు 7:4 ఏముంది? జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తవని చెప్పాలి. మన మైండ్లో ఎవరిని చూసినా ఏ విధంగా ఉండాలంటే సహోదరుడు సహోదరి అనే మనసు కలిగి ఉండాలి. నెంబర్ 1, కన్నుకి ఏం వాక్యం చెప్తున్నాడంటే దేవుడు నీ కన్నుకి చెప్పు. ఏం చెప్పాలంటే ఇతడు సహోదరుడు, ఇతడు ఈమె సహోదరి అనే మనసు కలిగి ఉండాలి. రెండవది యోహాను సువార్త 14:17, లోకము ఆయన్ను చూడదు, లోకము ఆయనను ఎరుగదు, లోకము ఆయన్ను పొందనేరదు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. ఏసైనంట లోకం ఏం చేయదు, చూడదంట. కాబట్టి లోకాన్ని ఏసైను చూడని దాని వైపు మనం చూడకూడదు. లోకం అంటే ఏసైను చూడదంట, లోకాన్ని లోకం అంటే ఏసైను ఎరగదంట, పొందనేరదంట. కాబట్టి లోకం వైపు మనం ఏం చేయకూడదు, చూడకూడదు, ఎరగకూడదు, వాటిని మనం పొందనేరకూడదు. ఏసై వైపు చూడని దాని వైపు మనము చూడకూడదు. కాబట్టి అది దేనికి గుర్తు? అదొక పాపపు ఊబి. దేవునికి సంబంధించింది ఏది కానప్పుడు అదేంటి? పాపానికి గుర్తు. రెండవది ఆ వాక్యం. మూడోది, ఇది అసలు మన జీవితాంతం గుర్తుంచుకోవాలి. చూడండి హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 12:2. హెబ్రీ పత్రిక 12:2, 12:2. అక్కడే ఉంది, 12:2 ఉంది. ఇంకా మధ్యలో ఉంటుంది వాక్యం, ఫస్ట్లోనే ఉండదు, మధ్యలో ఉండిద్ది. మన యొక్క పరుగు పందాన్ని ఎలా రన్ చేయాలి? ఓపికగా పనిచేయాలి. ఇంకోటి 12:4, హెబ్రీ పత్రికలోనే 12:4. అక్కడేముందంటే పాపం గురించి ఏముందంటే రక్తం కారునంతగా ఇంకా దాన్ని ఎదిరించలేదు అని ఉంది. రక్తం కారునంతగా ఇంకా దాన్ని ఎదిరించలేదంట. అంటే పాపాంతో మనం ఎలా పోరాడాలంటే రక్తం కారినంతగా, అంటే రక్తం వచ్చేలా కాదు, కష్టపడాలి. పాపాన్ని పోరాటంలో ఎలా ఉండాలంటే యుద్ధము చేయాలి. 2023లో అలా నేను ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేసుకుంటున్నాను. అయితే ఉపవాస ప్రార్థనలో సాతాను ఏమన్నా కామ్గా ఉండనిస్తాడా? ఉండనివాడు. ఏదో ఒకటి రాపాలి మనసులో, ఏమి లేదు. కానీ నా హృదయం ఎలా అయిపోయిందంటే అంధకారంలో అయిపోయింది, దిగులు అయిపోయింది, భయంకరమైన దిగులు వచ్చేసింది. అసలు నేను ఎలా ఉన్నా నాకే తెలియదు, మనసు అంత గందరగోళంగా అయిపోయింది. అయితే అప్పుడు నేను ప్రార్థన చేసుకుంటున్నాను, 30 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాను. ప్రభా ముందు నాకేమొద్దు, హృదయంలో మనశ్శాంతి కావాలి అని నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు చివరి రోజున నాకు వాగ్దానం ఏమిచ్చాడంటే, లేచి యుద్ధం చెయ్యి అనే వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడు. లేచి యుద్ధం చెయ్యి అంటే ఇప్పుడు దేవుడు దాని నుంచి విడుదల ఇవ్వనని చెప్పలా. లేచి యుద్ధం చేస్తే ఏమవుతుంది? దాని యొక్క బిహేవియర్ ఏంటో, ఆ పాపం యొక్క బిహేవియర్ ఏంటో, దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ ఏంటో ప్రతి ఒక్కటి నాకేమవుతుంది, అర్థమవుతా ఉంటుంది. కాబట్టి దాన్ని జయిస్తే మరలా నెక్స్ట్ యూత్కి నేను చెప్పగలను, వారి యొక్క బాధను కూడా నేనేం చేయగలను, అర్థం అనేది చేసుకోగలను. సో అలాంటి సమయంలో ప్రార్థన చేసుకుంటున్నాం, లేచి యుద్ధం చేయి, నీ పక్షాన నేనున్నాను అని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చారు. ఇంకో వాగ్దానం ఏంటంటే మొదటి తిమోతి 4:11-12 వచ్చిన, యవనస్తులారా మీ మాటలోనూ అదేనా, మీ ప్రవర్తనలోను పవిత్రతలోను విశ్వాసంలోను ఇతరులకు మాదిరిగా ఉండమని చెప్పారు. అలాగే ఇంకోటి చూద్దాం, మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 20 వచనం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 20 వచనం చదవండి ఒకళ్ళు. 6:20. విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. జాగ్రత్తగా చూడండి, విలువ పెట్టి కొనబడిన వారు అంట. యేసయ్య మనల్ని కొన్నాడు, మన ఆత్మను కొన్నాడు, అలాగే మన దేహాన్ని కూడా యేసయ్య ఏం చేశాడు, కొన్నాడంట. కాబట్టి మనం ఈ యొక్క ఆత్మే కదా దేవునికి కావాల్సింది అనుకుంటాం. ఈ శరీరం కూడా దేవునికి అవసరమే. దేవుడు ఈ యొక్క శరీరాన్ని కూడా కొన్నాడంట. కాబట్టి మనం ఈ యొక్క శరీరాన్ని పాపానికి లొంగ చేయకూడదు. ఇది ఇంపార్టెంట్, గట్టి చదవం. మెట్టుకు శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరం విషయమై ఆలోచన చేసుకోకూడదు. ఈ యొక్క యవ్వనకాల సమయంలో పాపం చేయాలని మనసు ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి దాని గురించి ఏం చెప్తా ఉన్నాడంటే అసలు దాని గురించి ఆలోచనే రాకూడదంట. అసలు ఆలోచన చేసుకోకుండా ఉంటే మనం చాలా జాగ్రత్తగా ఉన్నవారం అయిపోతాం కదండి. ఇప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, ఎక్కడన్నా ఎవరినన్నా చూసినా, ఏదన్నా వినినా కానీ మనం ఏం చేస్తూ ఉంటాం, పాపం చేయాలనే ఆలోచన మనకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆలోచనే రాకుండా మనం ఏం చేయాలి, కాపాడుకుంటా ఉండాలి. చాలా పనులు ఉంటాయి మనకు, చాలా ఉంటాయి. ఎవరికి ఉంటే పనులు వాళ్ళకు ఉంటాయి. మధ్యలో దీని గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? యవ్వనకాల సమయంలో ఆలోచన అనేది ఏం చేయకూడదు, అసలు మైండ్లోకే రాకూడదు, ఆలోచనే చేసుకోకూడదు. ఆలోచనే రానప్పుడు ఇంకా అసలు ఇంకా జాగ్రత్తగా పవిత్రంగా మన యొక్క దేహంతో మనం ఏం చేస్తూ ఉంటాం, దేవుణ్ణి మహింపరిచిన వారము అవుతాం. కాబట్టి ఈ యొక్క వాక్యాలన్నీ గుర్తుంచుకోవాలి. ఎన్ని చెప్పాను మొత్తం రాసుకున్నారా? ఎన్ని వచ్చినాయి?
8. ఈ 8 వాక్యాలు యవ్వన కాల సమయంలో చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఒక యవనస్తుడంట ఒక యవనస్తురాల్ని చాలా పాపం చేయటానికి ప్రేరేపిస్తూ ఉన్నాడంట, చాలా ప్రేరేపిస్తూ ఉన్నాడంట. చాలా మనం హ్యాపీనెస్ పొందుతాము కాబట్టి ఒక్కసారి ఒక్కసారి అని ట్రస్ట్ మీ ట్రస్ట్ మీ అంటున్నాడంట. యవనస్తుడు ఏమంటున్నాడు చెప్పాలి? ఏమంటున్నాడు? ట్రస్ట్ మీ ట్రస్ట్ మీ అన్నాడంట. ఈ యవనస్తురాలకి ఏమైపోయిందంటే ఆ ట్రస్ట్ మీ అనేసరికి ఏం గారికి ఇంట్రెస్ట్ పెరిగిందంట. ఏమైంది? ట్రస్ట్ మీ అనేసరికి ఏం పెరిగింది? ఏం పెరిగింది చెప్పాలి? ఏం పెరిగింది? ఇంట్రెస్ట్. ట్రస్ట్ మీ అనేసరికి ఇంట్రెస్ట్ పెరిగిందంట. సరే అని ఇంట్రెస్ట్ చూపించేసింది. ఆ దారిలో వాడిని నమ్ముకొని ట్రస్ట్ మీ ట్రస్ట్ మీ అన్నాడుగా వెళ్ళిపోయింది. ఎవరితో? ఆ ట్రస్ట్ మీ అన్నవాడితో వెళ్ళిపోయింది. తర్వాత మొత్తం ఏమైపోయిందంటే మిస్ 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 ఇంట్రెస్ట్ అయిపోయింది. ట్రస్ట్ మీ కాస్త మిస్ ఇంట్రెస్ట్ అయిపోయింది. ఎందుకు అయిపోయింది? ట్రస్ట్ మీ అన్నవాడు నిజంగా ట్రస్ట్లో ఉంచాలిగా, తనని ఉంచలా. తన యొక్క హృదయాన్ని, తన యొక్క దేహాన్ని ఏం చేశాడంటే పాడు చేశాడు. తనకి ఉన్న నమ్మకాన్ని, ఆ యొక్క ఇంట్రెస్ట్ని ఏం చేశాడు? మిస్ ఇంట్రెస్ట్ చేసేసాడు. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది నన్ను నమ్ము, నన్ను నమ్ము, నేను నిన్ను బాగా చూసుకుంటాను అని మాటలు ఎలా చెప్తారు? సర్పంలాగా చెప్తూ ఉంటారు, మాయ మాటలు చెప్తా, అమ్మో దేవతలాగా మారిపోతావు, నువ్వు నన్ను నమ్మితే మంచి భవిష్యత్తు ఉంటుంది, నాకు బ్యాక్గ్రౌండ్ అది ఉంది ఇది ఉంది అని కాలేజీలకి చాలామంది ఈ రోజు వేసుకొచ్చిన డ్రెస్ రేపు వేసుకురారంట, ఈ రోజు వేసుకొచ్చిన షర్టు రేపు వేసుకురారంట. అంటే ఎంతమంది ఫ్రెండ్స్ దగ్గర లాక్కుంటున్నారో షర్ట్లు. ఇలా ఏం చేస్తూ ఉంటారు? సర్పంలాగా మనకు మంచి మాయ మాయ మాటలు చెప్తూ ఉంటారు. ఇక వెంటనే మనకేమైపోతూ ఉంటుంది? ఆ ట్రస్ట్ మీ అనే దారిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. బైబిల్లో ఉంది, ఏముంది? మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనే వాక్యాన్ని మనం చూస్తా ఉన్నాం. పాపాన్ని మనం ఏం చేయకూడదు? మనం మన శక్తితో మనం ఎప్పుడూ జయించలేము. జయించలేనప్పుడు మనం ఏం చేయాలి? దేవుని ఆత్మను పొందుకోవాలి. ఆ దేవుని ఆత్మను ఎలా పొందుకోవాలంటే, నీకు ఎంత బాధ ఉన్నా ఆ కన్నీరంతా ఎవరో ట్రస్ట్ మీ అన్నవాడి దగ్గర ఏడిస్తే ఉపయోగం ఉండదు. ఎవరి దగ్గర ఏడవాలి? దేవుని దగ్గర ఏడు, మూలుగులతో ఏడు. ఎవరు లేనప్పుడు ఎవరికో ఫోన్ చేసి ఏడ్చుకుంటాం. అదే దేవుని దగ్గర ఏడ్చుకోవచ్చు కదా. దేవుడు ప్రతి స్థలంలో ఉంటాడంట, ప్రతి స్థలంలో మనం చూస్తూనే ఉంటాడంట. ఎవరు లేరనుకుంటాం, కానీ ఆయన కన్ను ప్రతిదీ చూస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని దగ్గర మనం ప్రార్థన చేస్తే, నువ్వు కొంతసేపు ఏడు, ఎవరో దగ్గర ఏడవటం కన్నా దేవుని దగ్గర ఒక అరగంట ఏడు, ఖచ్చితంగా మనసులో ఏమొచ్చేస్తుందంటే మనశ్శాంతి వచ్చేస్తుంది. ఇది నేను చాలాసార్లు అనుభవించాను. చాలాసార్లు కన్నీరు కార్చి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మనసులోకి తెలియని ఆనందం, తెలియని సంతోషం నాలో ఎన్నోసార్లు వచ్చింది. లిమిట్లెస్ చెప్పడానికి కూడా ఎన్నోసార్లు నేను పొందుకున్నాను. కాబట్టి ఎవరో వచ్చి ధైర్యం చెప్తారు, ఎవరో వచ్చి మంచి చెప్తారంటే ఈ రోజుల్లో నమ్మకస్తులు ఎవరు లేరు. బంధువుల్లో ఉంటారు, స్నేహితుల్లో ఉంటారు, రక్త సంబంధికుల్లో ఎవరు ట్రస్ట్ మీ అన్న వారి దగ్గరికల్లా వెళ్ళిపోతే మనల్ని ఏం చేస్తూ ఉంటారు? మిస్ ఇంట్రెస్ట్ చేసేస్తారు. కాబట్టి ఎవరిని నమ్మటానికి ఈ రోజుల్లో లేదు.